సో నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Sonic the Hedgehog 3 మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ సింపుల్గా చెప్పుకోవాలంటే స్టోరీ మాత్రం బాగుంది భయ్. చెప్పే విధానం కానీ ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది భయ్. లైక్ మనకి మన షాడో మెయిన్ విలన్ లాగా చూపిస్తారు మూవీ అంతా కూడా. లాస్ట్ 10 నిమిషాలకి హీరో లాగా మారిపోతాడు. అతనికి కూడా ఒక ఎమోషన్ బాండింగ్. మన ఇంకొక ఏమంటారు ఎగ్గెడ్ అంటారు. సో అతన్ని ఏమంటే తాత కూడా ఉంటాడు. అతనికి ఇతనికి ఒక బాండింగ్ ప్రతి ఒక్క సింక్ అయ్యేటట్టు ఉంది భయ్. ఒక ఎమోషనల్ ఫీల్ అయితే పాటు కూడా వచ్చిందనమాట. అండ్ పోస్ట్ క్రెడిట్ సీన్స్లో ఒక మంచి హింట్ కూడా ఇచ్చారు, బాగా అనిపించింది. దీంట్లో చూసుకుంటే కొన్ని మిస్టరీ లాగానే చూపించారు, బ్లాస్ట్ అయినట్టు చూపించారు. కానీ మనకు అందరు తెలిసింది ఎక్కడైనా సరే బ్లాస్ట్ అయిందంటే మనకి మోస్ట్లీ చూపించారు, కానీ ఎట్లా అట్లా బ్లాస్ట్ అయినా ఆడు తప్పించకుండానే ఏదో ఒకటి చూపిస్తారు కదా, అది ఉంటుంది. పోస్ట్ క్రెడిట్ సీన్స్లో ఉంది కాబట్టి మనం సీక్వెల్ వెయిట్ చేస్తాం, దానిలో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. స్టోరీ మంచి క్యారెక్టర్ని అయితే వదులుకోరు. షాడో అయితే మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్ అన్నమాట. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రమే వీళ్ళు నకల్స్ కానీ టేల్స్ సానిక్ వీళ్ళే బాండింగ్ ఫ్రెండ్షిప్ కానీ ఇంకొంచెం డెవలప్ అయింది అనుకోవచ్చు. అండ్ ఈ మూవీకి వచ్చేసరికి అయితే మాత్రము విజువల్గా బాగుంది, VFX చాలా మంచిగా చేసారు. అండ్ కమింగ్ టు పిల్లలకి ఆ గ్రాఫిక్స్ ఆ యానిమేషన్ బాగా అనిపిస్తుంది. కానీ ఏంటంటే నేను ఇంగ్లీష్లో చూసినాను, కొన్ని డైలాగ్స్ కొన్ని సింగ్ అయ్యేటట్టు ఉంటాయి. ఈ మధ్యకాలంలో కొన్ని వచ్చిన దాంట్లో కొన్ని ట్రెండింగ్ అయితే చేసిరన్నమాట. సో అవి కొంచెం వెనక్కి ముంగడికి అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి భయ్. సో ఇవి రెండు పక్కకు పెట్టేస్తే నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈ ఏమంటారు దీని మీద స్పెసిఫిక్గా సానిక్ గేమ్ ఫ్యాన్స్ ఉంటే ఇట్లా మాత్రం ఫీస్ట్ పండుగ చేసుకున్నంటే ఇంకొక మంచి సీక్వెల్ వచ్చింది అనుకోవచ్చు. ఆల్రెడీ పార్ట్ 1 పార్ట్ 2 రెండు చూసారు కదా, పార్ట్ 3 అలానే ఉంది. 2 గంటల లోపల డ్యూరేషన్ ఉంది కాబట్టి బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే నేను ఈ మూవీకి వచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3 out of 5 ratings అయితే ఇస్తున్నాను అనమాట. అవి ఇక్కడ 3 ఎందుకు ఇచ్చినాను, కొంచెం ఎక్కువ వేసుకున్నా అంటే ఫస్ట్ ఏంటంటే కొంచెం యానిమేటెడ్ సారీ కార్టూన్ నుంచి ఇన్స్పైర్డ్ అయింది కాబట్టి కొంచెం కంటే కూడా కొంచెం ఎక్కువనే ప్రిడిక్టబిలిటీ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు ఈ అమ్మ నాకు ఈ మధ్య తిక్కలేస్తుంది. ఏంటంటే లాస్ట్ టైం జోకర్ది కూడా అట్లనే మ్యూజికల్ చేసి పడేసారు భయ్. సో అది ఈ తాత మనవడు అది లేజర్ లాంటి షో, లేజర్ లైట్ చేస్తారు, అది అమ్మ లేజర్ షో చేస్తారు అన్నట్టు అనిపించింది. అది కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది భయ్, నిజంగా చెప్తున్నాను. ఆ సూట్కి ఆ లేజర్ లైట్లకి రెడ్ అవుతుంది, బ్లూ అవుతుంది, ఏది అవుతుంది ఏమో కానీ అలా తలకాయలకి తాకని బాడీ అంతా తాకుతుంది. సో ఆడ నాకు సెన్స్ అనిపించలేదు, కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది. వాళ్ళు కూడా మన ఇండియన్ మూవీస్ని కాపీ కొట్టి రాయేమో అనిపిస్తుంది. బాలీవుడ్ మూవీస్లో సాంగ్స్ ఎక్కువ ఉంటాయి కదా మధ్య మధ్యలో, మన తెలుగు మూవీస్ అయినా సరే కూడా మధ్యలో సాంగ్స్ వస్తాయి కదా, దాన్ని ఇరికిచ్చిరేందా అనిపిస్తుంది. సో ఆ ఫీల్ పోతుంది. సో మన నేటివిటీ లాగానే అన్నట్టు అనిపిస్తుంది. సో దానివల్ల కొంచెం తగ్గియాల్సి వచ్చింది అంతే తప్పించి ఇంకేం లేదు. ఓవరాల్గా మూవీ ఎంజాయబుల్ అనమాట భయ్, ఫ్యామిలీతో చూడొచ్చు. అండ్ ఇది నా రివ్యూ అనమాట భయ్. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి భయ్. నచ్చితే ఇట్లా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చిన్న ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.